రంగారెడ్డి జిల్లా రాచకొండ కమిషనరేట్ బాలాపూర్ పోలీస్ స్టేషన్ కాంచన్బాగ్ కు చెందిన రియాజ్షీటర్ దారుణ హత్య చేసిన గుర్తు తెలియని స్థలానికి చేరుకున్న బాలాపూర్ పోలీసులు మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్నారు రియాజ్ వయస్సు నలభై ఐదు సంవత్సరాలు బాలాపూర్ రోడ్డులో కాల్పులు జరిపి రౌడీషీటర్ దారుణ హత్య బలమైన రాడ్ తో దాడి చేసి హత్య కాల్పులు జరిపి హతమార్చినట్లు అనుమానం ఘటనా స్థలం వద్ద బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు రాజకొండ సీపీ బాబు మహేశ్వరం డీసీ సునీతారెడ్డి సౌత్ జోన్ అడిషనల్ డీసీపీ షేక్ జహింగీర్ మృతదేహం ఉస్మానియా ఆసుపత్రి మార్చికి తరలించారు హత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది చూపిస్తుంది అప్పుడే అయింది మరి పది అయింది అవి చూడండి బండి గురించి కష్టపడి చూడడం మధ్యలో పోయితే

आज तक के समय रात में वो काजा रिया राउडी शीटर है कंचन बाग का वो हमारा मीरपेट एरिया में उठाए थे वो घर इधर ही है उधर एक फूड मर्चेंट है वो वो काम करके घर आ रहे समय इधर कुछ दूसरे लोगों से भी यूनिवर्सिटी है आने के समय कार में आके उनको अटैच करके वो नीचे गिरने के बाद फेयस टू सूट वेपन और उनका इंजरी है हॉस्पिटल में ट्रीटमेंट में इंजरीज अब हम इन्वेस्टिगेट कर रहे हैं उनका प्रीवियस हिस्ट्री है और राउडी एक्टिविटीज़ में इन्वॉल्वमेंट है और इनका एनिमीज है उसका बारे में हमको कुछ इंफॉर्मेशन है आपको शायद सुबह आपको पूरा इन्फॉर्मेशन बोलेंगे हम लोग ట్ వీఆర్ ఇన్వెస్టిగేటింగ్ అది ఏ సమయం ఇచ్చిన జాగ్రత్త మై ఇన్ఫర్మేషన్ అయితే అని చదువుతాం బికాస్ హామ్ ద ఇన్వెస్టిగేషన్ సార్ ఇప్పుడు ఏమైనా తీసుకున్నారా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఇప్పుడు చెప్పలేము ఇది మేము ఇన్వెస్టిగేషన్ ఉన్నాం టీమ్స్ అన్ని టీమ్స్ ఉన్నాయి దీంట్లో మా ఎస్ఓ టీమ్స్ కానీ టెక్ టీమ్స్ కానీ మా లోకల్ ఆఫీసర్స్ ప్రొఫెషనల్గా ఏమైతే ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలో అంటే చేస్తున్నాం బై దిస్ టైం టుమారో విల్ కమ్ బ్యాక్ టు విత్ ఫుల్ డీటెయిల్స్ వస్తున్నారు ఆయన కంచన్బాగ్ దగ్గర ఆయన ఫ్రూట్ మర్చెంట్ ఖాజా రియాజుద్దీన్ అతను ఇంతకుముందు కూడా చాలా కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు ఒక ఇక్కడ బాలాపూర్ లిమిట్స్లో ఉన్నాయి అని ఒక కేసు దాని తర్వాత అకసిటీలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి డౌట్ ఇష్యూట్ కూడా ఉంది బట్ ఆయన ఇక్కడ మీర్పేటలో ఉంటాడు వస్తున్న తరుణంలో ఇదే సీనియర్ ప్రపంచే ఒక బైక్ పైన ఆయన వస్తున్నప్పుడు కారులో వచ్చి అతని ఫిట్ చేసి దెన్ దీల్డింగ్ వీర్ ఇన్వెస్టిగేటింగ్ ఇష్యూ అతని ఎనిమోస్టీ ఎవరెవరితో ఉంది ప్రీవియస్ ఎనివర్సిటీ ఉంది ఈరోజు ఆయన చేసినటువంటి మూమెంట్స్ మీద మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంది అతను యాక్టివిటీస్ ఎవరెవరితో ఇన్వాల్వ్ అయినారో వెరిఫై చేస్తున్నాం మాకు సటన్ క్లూస్ ఉన్నాయి గెట్ చూస్తుంది సరే మెడికల్ ఎగ్జామినేషన్ ఉంది కమ్స్ అప్ సార్